హలో, నమస్తే, welcome back to my channel SR car Bazaar. నేను మీ లోకేష్ అండి. మరో కొత్త వెహికల్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. 2019 ZDI+ అండి. ఫస్ట్ క్లాస్ బండి ఉంటుంది. ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు, ఒరిజినల్ పెయింట్ తోటి ఉంటుంది. ఒకసారి టోటల్ వ్యూ చూపిస్తాను, ఒకసారి చూడండి.
నెంబర్ నెంబర్.
ఆ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మీ ముందుకైతే మరో కొత్త వెహికల్ తీసుకురావడం జరిగింది. 2019 సెకండ్ మంత్ అండి, ఫోర్త్ మంత్లో రిజిస్ట్రేషన్ అయింది. Brezza ZDI+ top end model అండి. టోటల్ ఫుల్లీ లోడ్ ఉంటుంది. ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది. మీకు ఇంటీరియర్తో సహా ఒకసారి చెక్ చేసుకోండి. కస్టమర్ చాలా నీట్గా మెయింటైన్ చేశాడు. Single owner. Running వచ్చేసి 1,27,000 తిరిగిందండి. ఒకసారి చూసుకోవచ్చు. మీకు ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ వస్తుంది, స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. మీకు ఇవన్నీ విషయాలు తెలుసు. ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంటుంది బండి వచ్చేసి. మీకు రైట్ టు డ్రైవ్ అండి. ఏ పార్ట్ కూడా చేంజ్ లేదు, ఏది లేదు. మీకు కానీ చెక్ చేసుకోవాలంటే ఇంట్లో చెక్ చేసుకోండి, ఇష్యూ లేదు బండిలో. ప్రతి పార్ట్ ఒరిజినల్ ఉంటుంది బండి అంతా. టోటల్ చెక్ చేసుకోండి. వెహికల్ డీజిల్ వెహికల్ అండి. టోటల్ ఒకసారి వ్యూ అయితే చూసుకోండి, 360 డిగ్రీస్. మన దగ్గర వెహికల్స్ వచ్చేసి ఈ 2017 ఇది ZDI+ ఉంది అవైలబుల్గా. 2010-11 వ్యాగనార్ ఉన్నది. 2017 ZDI+ ఉన్నది. 2018-19 Dzire VDI ఉన్నది. 2016 ZDI+ ఉన్నది. ఈ రెండు వెహికల్స్ ఆల్మోస్ట్ బుక్ అయిపోయినాయి. ఇప్పుడు క్రేటా కూడా ఉంది, 2017 S+ ఉంటుంది ఇది కూడా. ఈ వెహికల్స్ అన్నీ అయితే మన దగ్గర మన ఆఫీస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్స్ అన్ని మీకు ఎవరికి ఏ వెహికల్ కావాలన్నా ఒక్కసారి నా దగ్గరికి అయితే కాల్ చేయండి, రండి, ఒకసారి తోటి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్గా అన్నీ చూసుకున్న తర్వాత రేట్ మాట్లాడుకొని తీసుకోండి. ఈ వెహికల్ డీటెయిల్స్ అప్డేట్ చేస్తాను.
Continue continue. ఒకసారి రోడ్ వెహికల్ మొత్తం చూసుకున్నారు కదా. 2019 సెకండ్ మంత్ మ్యానుఫ్యాక్చర్ అంటే ఫోర్త్ మంత్ రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ అయితే కరీంనగర్ లోకల్ అవైలబుల్ ఉంది. మీకు ఏమైనా కావాలనుకుంటే ఒకసారి వచ్చి ఫిజికల్ చెక్ చేసుకుంటే టోటల్ బండి అంతా ఒరిజినల్ ఉంది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 9,20,000 రూపాయలు కోట్ చేస్తున్నారు కస్టమర్. మీకు ఏమైనా నెగోషియబుల్ కావాలన్నా, ఫర్దర్ ఏమైనా వెహికల్ కావాలన్నా నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 90630144. మన దగ్గర వచ్చేసి క్రేటా SX plus 17 ఉన్నది, 16 ZDI+ ఉన్నది, రెండు 17 బ్రీజా ZDI ప్లస్లు ఉన్నాయి. మనకు డిజైర్లు ఉన్నాయి, డిజైర్స్ 18, 19 ఉన్నది, 2010, 11 వ్యాగనర్ కూడా ఉంది. ఈ వెహికల్స్, ఆల్ వెహికల్స్ అన్ని మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఒకసారి టోటల్ ఉన్న వెహికల్స్ అన్ని ఫర్ సేల్ అండి. రెండే బుకింగ్ అయినా మిగతా వెహికల్ అన్ని పర్ఫెక్ట్గా అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఎవరికి ఏ వెహికల్ కావాలన్నా నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 90630134 అండి. నేను మీ లోకేష్ అండి. ఈ వెహికల్ గురించి ఇంకేమైనా ఫర్దర్ డిస్కస్ కావాలంటే నా యొక్క మొబైల్ నెంబర్ కాల్ చేయండి, 90630134. Thank you. జై హింద్.